హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా మన వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. <clears throat> అందరికీ good morning, good evening friends. ఇప్పుడే కులోలు తోలడం అయిపోయింది. మార్కెట్లో ఈ మన కళ్ళంలోకి అయితే వచ్చాం. మన మిరకాయలన్నీ ఇక్కడ ఎరబోస్ అన్నీ కళ్ళం ఇక్కడ అంటే కళ్ళంలో ఎండబోస్తూనే ఉంటారు. మా ఊర్లో ఫంక్షన్ హాల్ ఫ్రెండ్స్, అది మొన్ననే ఓపెనింగ్ అయింది, మీకు అది కూడా చెప్పా, ఓపెనింగ్ అయింది. అయితే ఓకే ఫ్రెండ్స్, ఇంకా మార్కెట్ నిన్న ఇవాళ శనివారం ఆదివారం రెండు రోజులు సెలవు. సోమవారం మంగళవారం ఉంటుంది, బుధవారం శివరాత్రి కాబట్టి ఆ రోజు కూడా సెలవు ఇస్తారు మార్కెట్కి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు విషయం ఏంటంటే మనం చెప్పే మాట్లాడే విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఖమ్మం మా ఊరు నుంచి ఖమ్మం పది కిలోమీటర్లు ఫ్రెండ్స్. రోజు ఈవినింగ్ పూట మార్కెట్లో బస్తాలు వేస్తాం, పొద్దున్నే ఏసీలోకి పోతాం. అయితే మా బస్తాలు ఏసీలో పెట్టేటప్పుడు ఖమ్మంలో ఇది మా ఫిబ్రవరి ఎండింగ్ నెల కాబట్టి రోడ్డు మీద ఆర్టీఓ, బ్రేక్ ఇన్స్పెక్టర్లు చాలామంది ఉంటున్నారు ఫ్రెండ్స్. నేను రోజు చూసినప్పుడు రోడ్డు మీద నేను కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ సెంటర్లోనేమో ఓన్లీ కార్స్ కారు కార్లు వరకు ఆఫ్ చేస్తున్నారు. కార్లు ఆఫ్ చేసే దగ్గర టాటా ఏసీలు, అశోక్ లేలాండ్లు ఇలాంటి వాటిని ఆఫ్ చేయట్లేదు. కొన్ని చోట్ల టూ వీలర్లు ఆఫ్ చేస్తున్నారు. Two wheeler two wheelers off చేసిన దగ్గర four wheelers four wheelers off చేయట్లేదు. ఫోర్ వీలర్స్ ఆఫ్ చేసిన దగ్గర ఓన్లీ కార్లు ఆఫ్ చేసిన దగ్గర టూ వీలర్స్ ఆఫ్ చేయట్లేదు, టాటా ఏసీలు ఆఫ్ చేయట్లేదు. నిన్న విషయం చెప్పాలి ఏంటంటే, నిన్న ప్రత్యేకంగా నేను మార్కెట్కి ఏసీ ఏసీలో కాయలు పెట్టడానికి వెళ్తా అంటే నిన్న మా నేను మా పెట్రోల్ బంక్ దగ్గరలో అంటే రఘునాథపాలెం దగ్గరలో ఈ ఈ దగ్గరలోనే ఆర్టీఓ పెట్టా. నిన్న బ్రేక్ ఇన్స్పెక్టర్ పెట్టారు ఫ్రెండ్స్. బ్రేక్ ఇన్స్పెక్టర్ పెడితే నేను నా నేను మిరపకాయలు వేసుకొని ఏసీలో పెట్టడానికి వెళ్తుంటే నేను నా బండి ఆఫ్ చేశారు ఫ్రెండ్స్. <clears throat> నా బండి ఆఫ్ చేస్తే నా బండికి రోడ్ ట్యాక్స్ కట్టలే నేను. రోడ్ ట్యాక్స్ కొంచెం అంత పెండింగ్ ఉంది, కొద్ది రోడ్ ట్యాక్స్ పెండింగ్ ఉంది, బ్రేక్ కూడా అయిపోయింది. బ్రేక్ చేయించా, బ్రేక్ అయిపోయింది. రోడ్ ట్యాక్స్ కొంచెం పెండింగ్ ఉంది ఫ్రెండ్స్. రోడ్ ట్యాక్స్ పెండింగ్ ఉండడం వల్ల నిన్న నాకు ఫైన్ కొంచెం తడిసి మోపిడి అయింది. ఎంత అయిందంటే అది కొంచెం బాగానే అయింది, అది చెప్తే బాగోదులే కానీ కొంచెం బాగానే తడిసి మోపిడి అయింది, తడిసి మోపిడి అయింది. రోడ్ ట్యాక్స్ కట్టకపోవడం నా తప్పు అది. ఇంకా అది దాని గురించి చెప్పడం కూడా ఎంత చెప్పడం కూడా వేస్ట్ ఫ్రెండ్స్. బాగానే అయింది. నేను అప్పటికి చాలా రిక్వెస్ట్ చేసిన, కొంచెం తగ్గింది సార్, నెక్స్ట్ మంత్లో కడతా సార్ అంటే, నీది ఇప్పుడు కొంచెం చాలా పెండింగ్ ఉందమ్మా, నువ్వు కంపల్సరీ వేయాల్సిందనేది సార్ ఫైన్ వేసాడు. దాన్ని అప్పుడు ఆ ఫైన్ అప్పటికప్పుడు కట్టాలంటే నాకు బండి సారు ఎవరికైనా ఫోన్ చేద్దామన్నా కానీ ఆ ఫోన్ ఫోన్ మొబైల్ తీసుకున్నారు, ప్లస్ మళ్ళా టాటా ఏసీ తాళం తీసుకున్నారు, రెండు తీసుకున్నారు. ఎవరికి ఫోన్ చేయదు కావట్లేదు, ఏమీ లేదు. అప్పటికి చాలా బండ్లు పట్టుకున్నారు, చాలా బండ్లు పట్టుకుని నాలుగైదు బండ్లు కేసులు రాశారు. అంటే కొంచెం సీల్ బండ్లు కేసులు రాశారు. కొంచెం పాత బండ్లు అంటే నాది పాత బండి, నా పాత బండి కొంచెం పాత బండి ఓల్డ్ బండ్ల వరకు ఫైన్లు వేశారు. నేను అప్పటికి చాలా రిక్వెస్ట్ చేశాను ఫ్రెండ్స్. నేను నా బండి కొన్న కాడ నుంచి ఆరు సంవత్సరాలు నేను బండి కొని ఆరు సంవత్సరాల్లో నేను నా బండి నిన్న దొరికా నేను ఇంతవరకు ఎప్పుడు బండి నా బండి దొరకలేదు ఫ్రెండ్స్. దొరకడం అంటే అప్పుడు మనకి పేపర్లు అన్నీ ఫోర్స్లో ఉన్నాయి, మనకి ఏం మన అడగలేదు, ఎవరు అడగలేదు. నిన్న పట్టుకున్నారు. నిన్న పట్టుకోవడం వల్ల నాకు అసలు తలకాయ ఒకసారి చాలా ఏం చేయాలో కూడా అర్థం కాలేదు ఫ్రెండ్స్. నాకైతే అప్పటికి చాలా ఇబ్బంది అయింది. ఇంకా అటో ఇటో కింద మీద పడి కట్టేసిన, ఫైన్ కట్టేసిన ఫైన్ కట్టేసిన నిన్న నేను అనవసరంగా పోయినా అనిపించింది నాకు. అంటే వాళ్ళు ఎప్పుడు ఉంటున్నారంటే ఎప్పుడు ఉంటున్నారంటే ఆల్మోస్ట్ నైన్ కాడ నుంచి వస్తున్నారు ఫ్రెండ్స్. నైన్ కాడ నుంచి టూ అవర్స్ ఉంటున్నారు. టూ టూ అవర్స్ దాకా రోడ్డు మీద ఉంటున్నారు. టూ అవర్స్ ఉంటున్నారు, ఎమ్మడి వెళ్ళిపోతున్నారు. అప్పటికి చాలా బండ్లు పట్టుకుంటున్నారు, చాలా అయిపోతున్నాయి, అయితే నడుతున్నాయి, అన్ని నడుతూనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనకైతే దగ్గరలోనే శివరాత్రి ఉంది. శివరాత్రి అంటే <clears throat> తెలుసుగా మనకి చాలా మన శివభక్తులు మనం. శివ శివరాత్రి దగ్గరలోనే ఉంది. అంటే బుధవారం ఇరవై ఆరో తారీఖు బుధవారం బుధవారం రోజు మనం మనకి ఆల్రెడీ రెండు కిరాయిలు వచ్చినాయి ఫ్రెండ్స్. అంటే అంటుతలకలో ఉంటాయిగా, అంటుతలకలో ఉన్న వాళ్ళు రెండు రెండు కిరాయిలు వచ్చినాయి ఫ్రెండ్స్. సరే వెళ్తాం ఆ రోజు కూడా, ఎట్లా ఉంటుందో ఏమో ఫ్రెండ్స్. అయితే ఓకే ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్పాలా. ఏసీలో పెట్టాలంటే మిరపకాయలు ఆరంపల్లి దగ్గర ఖమ్మం ఖమ్మం జిల్లా ప్రజలకి ఆరంపల్లి దగ్గర అనురాగ కోల్డ్ స్టోరేజ్ ఉంది. అనురాగ కోల్డ్ స్టోరేజ్లో కేవలం నూట డెబ్బై రెండు రూపాయలు మాత్రమే ఒక బస్తాకి ఆరు నెలలకి. ఖమ్మంలో అయితే రెండు వందల పన్నెండు రూపాయలు, రెండు వందల ఇరవై రూపాయలు తీసుకుంటున్నారు. అక్కడైతే చాలా తక్కువ ఫ్రెండ్స్. కాబట్టి కొంచెం లాంగ్ ఉంటుంది, ఖమ్మం నుంచి ఒక పది కిలోమీటర్లు ఉంటుంది. అక్కడైతే మేము లాస్ట్ టైం కూడా నేను పెట్టాను, నేను లాస్ట్ టైం పెట్టా, ఈసారి కూడా రెండు రెండు ట్రిప్పుల దాకా పెట్టా. అది ఫ్రెండ్స్ కొంచెం ఈ టాటా మార్కెట్కి తీసుకెళ్ళి ఏసీలు పెట్టిపోయే టాటా ఏసీలో కొంచెం చూసుకుని వెళ్ళాలి ఫ్రెండ్స్. దొరికిన అంటే ఫైన్లు గట్టిగానే పడుతుంది. నాకు నిన్న అసలుకి తలకే పని చేయలేదు అంత. వన్ ఒక ఒక నా టాటా ఏస్ తోలితే ఒక మంత్ వన్ మంత్ వచ్చిన ఆదాయం మొత్తం నేను ఆడ కట్టాల్సి వచ్చింది. అంత ఇది అట్లా జరిగిపోయింది ఫ్రెండ్స్. దానివల్ల చాలా నేను ఇబ్బంది పడ్డా ఫ్రెండ్స్. అది అది చెప్పలేము friends. Okay, bye friends, please subscribe చేయండి మన ఛానల్ని.